Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఏడవ తేదీ నాలుగవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో పలువర్స్ కానివ్వండి, పాలపాలు కానివ్వండి, కిలారి కోడెల రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మనం అయితే ఈ వీడియో ద్వారా సేకరిద్దాం. ఏనా మీదేనా ఇది?
మాదే ఒకటి ఉంది
ఒకటే ఉందా? ఏనా పళ్ళు ఉందా అని కలిపిందా?
కలిపింది మన మల్లపూర్.
మళ్ళీ పూలతో ఉంది. ఏం చెప్తున్నారు అయితే రేటు?
తొంభై ఐదు.
తొంభై వేలు ఫ్రెండ్స్. మరి నైంటీ థౌసండ్, తొంభై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏ పక్క వస్తుంది సేద్యంలో ఇది?
సైపాక్ బాగా వస్తుంది.
ఇప్పుడు పక్క మంచి భరోసా వెళ్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సలపేయకొండ,
మన సల్కల్కొండ వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
మీ పేరున?
Eeranna.
Veeranna గారిది. నెంబర్ చెప్పండి మీరు.
Nine seven zero zero four one three four double seven two.
Nine seven zero four one three last four double seven two. ఎవరైనా ఇంటికాడికి కోసం రైతులు గెలం కట్టి చూసుకోవచ్చు కదా. మంచి సైజుగా ఇద్దని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది కదా బిగ్ సైజులో. ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
నాలుగు రెండు నాలుగు
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? తిమ్మాపురం వాసస్సులో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? నెంబర్ చెప్పండి మీరు. తొంభై తొమ్మిది యాభై ఒకటి ఎనభై యాభై ఆరు లాస్ట్ తొంభై ఆరు.
ఎనభై యాభై ఆరు తొంభై ఆరు తొంభై ఆరు.
వెనుక భాగాలు చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడివి?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్ గాను. ఏనా పళ్ళు?
ఇది ఆరు పళ్ళు, ఇది మొత్తం వేసింది, అది ఆరు పళ్ళు ఉంది.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి అన్ని కలిపింది. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మా పోలికలు
పొలకల వాసస్సులు, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా. భరోసా గిలాలో.
గేడాలు నువ్వు ఏమన్నా కట్టుకోపోతావు.
నెంబర్ చెప్పండి మీరు.
నెంబర్ తొంభై మూడు తొంభై ఎనిమిది ఎనభై ఐదు పదిహేడు ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది.
తొంభై మూడు తొంభై ఎనిమిది ఎనభై ఐదు పదిహేడు లాస్ట్ ఇరవై తొమ్మిది. రైట్. కనిపిస్తున్నాయి కదా వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మేమేనా కాడినా? ఏం చెప్పిన రేటు? ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్ గాను. పళ్ళు ఎన్ని?
ఆరు
రెండు కూడా ఆరా? ఎక్కడి నుంచి వచ్చారు? చింతకుంట. ఏది మండలం దానికి? కోసిగి మండలం, కర్నూలు జిల్లా.
డబల్ తొమ్మిది
డబల్ తొమ్మిది నలభై ఎనిమిది అరవై తొమ్మిది పద్నాలుగు లాస్ట్ పదహైదు పదహారు లాస్ట్.
నలభై ఎనిమిది అరవై తొమ్మిది పద్నాలుగు పదహైదు పదహారు పదహారు.
ఆరు కనిపిస్తుంది మనకు కాడైతే ఈ విధంగా ఉన్నాయి. మండరు కదా పెద్దవి కిలారివి.
మూడు ఏమన్నా అనుకో, ఇట్లే ఇట్లే.
యా జత యా సింగిల్ ఒకటి లేపేసాను వస్తే మాత్రం. ఈ రెండు కలిపి కాడేం చెప్పినావు?
ఇవి రెండా తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్ గాను. ఏనా పళ్ళు?
పర్లేదే,
పాల పాలలో ఉన్నాయి. అదొకటి సింగిల్.
అది కూడా పర్లేలే.
రేటు ఏం చెప్పినా పెద్ద రేటు?
అది
వచ్చిన ఫోన్ అని చెప్పి ఎవరు దీనికి సౌకర్యం
చేపి చేపించు.
ఒక పట్టుకున్నా నువ్వు? పట్టుకున్నా నువ్వునే నీవేనే?
స్కూల్
కానీ కానీ ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు?
కదా, ఈ విధంగా ఉన్నాయి. ఈ వారం మరి పళ్ళ విషయానికి వస్తే దూడల సైజ్ అయితే చాలా తక్కువ వచ్చాయి, కనిపిస్తుంది కదా మనకు. ఏనా మీవేనా కాడి? ఏం చెప్పిన రేటు?
మావేనా ఒకటి యాభై యాభై
ఏం చెప్పిన రేటు? ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. పళ్ళు ఉన్నాయా? ఆయన కలిపినాయి?
అన్ని కలిపి రైతుల.
అన్ని కలిపినాయి. రైతులేనే? ఎక్కడి నుంచి వచ్చారు?
మానవ.
మానవి కర్ణాటక అసలు ప్రైస్ మరి రాయచూర్ తాలూకా, రాయచూర్ జిల్లా కనిపిస్తున్నాం అనుకో. నెంబర్ చెప్పండి number.
Nine one four eight two seven two seven double three four one four one one.
Nine one four eight four seven sorry friends మరి two seven double three last four one. గిల్లల భరోసా బాగున్నాయా?
బాగుండదు.
బాగానే కనిపిస్తున్నాయి కార్డు మనకు. రైట్. వారిని మంచి
నాలుగు బళ్ళు రెండు నాలుగు నాలుగు రెండు నాలుగు నాలుగు ఒకటి నలభై ఐదు.
రెండు కూడా రెండు నాలుగుతో ఉన్నాయా? ఏం చెప్పినారు కాడి రేటు? ఒకటి నలభై ఐదు, వన్ లాక్ ఫార్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి గెలలు
గేలాలు అన్ని భరాసా కట్టుకొని ఇంటికాడికి వచ్చి కట్టుకొని చూపించిన బండి నాగేళ్ళు గుంటకు అన్ని
అన్నీ గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
చిలకలడోన.
మన చిలకలడోన వాసేశ్వరం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి. ఏం వస్తున్నా పక్కనే?
Nine three nine eight six one three four nine four.
Nine three nine eight six one three four last nine four. Friends మనం చూస్తున్నారు కదా, దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి.
బండి వేసుకుని వచ్చారా?
నేరుగా మాట్లాడుకోవచ్చు మరి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయా? రెండు కూడా రెండు పళ్ళలో ఉన్నాయా ఫ్రెండ్స్? మరి ఏవి బిగ్ సైజ్ దూడలు అని చెప్పుకోవచ్చు. మంచి సైజు గల దూడ, రెండు పూడ రెండు పళ్ళలో ఉన్నాయట. కేవలం కనిపిస్తున్నాయి మనకు దూడలు కూడా ఏ విధంగా ఉన్నాయో. ఏం చెప్తున్నారు కడి రేటు ఇవి?
నలభై
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌజండ్గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
తిరుతపల్లనా?
చిరుతపల్లి వాసెస్లో. ఏది మండలం దానికి?
పోతలం.
కౌతాల మండలం, కర్నూలు జిల్లా. గెలలు బాబోతున్నాయా దూడలు?
తిన్నావనా? గ్యారెంటీ.
రైతులేనా?
రైతులే.
మీ పేరు, నెంబర్ చెప్పండి.
ఈరేషనా? ఎనభై తొంభై ఆరు.
తొంభై ఆరు
అన్నా నీ నెంబర్ చెప్పనా? ఎనభై ఎనభై ఎనభై
తొంభై ఆరు అయిన తర్వాత ఫస్ట్ నుంచి చెప్తున్నా. ఎనభై తొంభై ఆరు జీరో డబల్ నాలుగు మూడు లాస్ట్ ఎనభై నాలుగు.
తొంభై ఆరు జీరో డబల్ నాలుగు మూడు ఎనభై నాలుగు.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇక్కడ మనకు బిగ్ సైజ్ కాడి కనిపిస్తున్నాయి. హోరాహోరీగా వీటి బేరాలు జరిగినాయంట. ఎంత పోయినా మనకైతే ఐడియా లేదు, ఇంకా నడుపుతున్నారు బేరాలు. చూస్తున్నారు కదా అట్లా. ఏనా కట్టంతా ఇవేం చెప్పినారు కాడి?
కట్ట ఐదు. ఇవి ఒకటి ముప్పై చెప్పమే.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు గాను. ఈ కాడే ఇవి?
అవి ఆ కాడే.
ఇవేం చెప్పినారు కాడి?
అవి ఒకటి నలభై ఐదు చెప్పాము.
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలు గాను. ఎక్కడి నుంచి వచ్చారా?
కంపాడమే.
మన కంపాడు వాసెస్లు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఒకటి నాలుగేళ్ళు ఎనభై ఐదు సున్నా తొమ్మిది.
తొంభై ఒకటి నాలుగేళ్ళు ఎనభై ఐదు లాస్ట్ సున్నా తొమ్మిది. రైట్ ఫ్రెండ్స్ మరి చూసినారు కదా, ఈ వారం పలు వరుస కిలారి దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.
నడిస్తే అయిపోయి.